Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ రోజు మన ఉదయకాల వాక్య ధ్యానము యాభై ఒక కీర్తన ఇరవై మూడవ వచనంలో మొదటి మాట. ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్న మాట ఏంటంటే, స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమ పరుచుచున్నాడు. ప్రియ దేవుని సంగమ, భూమి మీద మనుషుడు చేయవలసినటువంటి పని ఏది అని అంటే కనుక, ఒక ఘనమైన కార్యం ఏదైనా ఉంది అని అంటే కనుక అది దేవుడిని ఘనపరచడం. ఎందుకంటే దేవుడు మనల్ని ఘనపరిచేవాడిగా ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది మొదటి సమూయేలు రెండవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని చెప్పి. ఈ భూమి మీద మనకు దేవుడు ఇచ్చిన ఆయుష్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, మనకి ఇచ్చిన ఘనతను బట్టి, యోగ్యతను బట్టి, భాగ్యాన్ని బట్టి, మనకి ఇచ్చిన సమస్తమును బట్టి కూడా దేవుడిని ఎప్పుడు కూడా మనం మహిమపరచవలసిన వారమైనాం. అయితే అది ఏ విధంగా సాధ్యము అని అంటే, భక్తులు చెప్తున్న మాట ఏంటంటే, స్తుతియాగము చేయువాడు నన్ను మహిమ పరుచుచున్నాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ముప్పై మూడో కీర్తనలో మనం చూసినప్పుడు స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. అలాగే ఇంకా అనేక సందర్భాల్లో మరి భక్తులైనటువంటి వారి నోటి నుంచి కొన్ని మాటలు మనం వింటాం. స్తుతి స్థితిని మారుస్తుంది, స్తుతి గతిని మారుస్తుంది అని. మరి మన జీవితాల్లో దేవుని స్తుతించడం అనేది మనకెంతో శ్రేయస్కరముగాను, ఆశీర్వాదకరంగాను, మేలుకరంగాను మనకు కనపడుతుంది. అంతేకాదు, అది దేవుని మహిమపరచడంగా కూడా మనకే కనపడతా ఉంది ప్రియ దేవుని సంగమ. అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం చూసినప్పుడు ఆ దశలకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచ్చిన ఆ యొక్క మాటల్లో కూడా మనకి ఏం కనపడుతుందంటే కనుక, ప్రతి విషయం మందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయే మీ ఎడల దేవుని యొక్క చిత్తము. ప్రార్థించడము, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయే మీ ఎడల దేవుని యొక్క చిత్తమై ఉందని కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ప్రియ దేవుని సంగమ, ప్రార్థించడం వేరు, స్తుతించడం వేరు. దేవుణ్ణి మరి మనకి కావలసినవన్నీ అడుగుతా ఉన్నాం మనం ప్రార్థన ద్వారా, అది దాని ప్రార్థనగా మనం చెప్పొచ్చు. కానీ స్తుతించడం స్తుతించడం అనేది వేరొక ఆలోచనగా మనకు కనపడతా ఉంది. దేవుడు మన పట్ల చూపిన ప్రేమను బట్టి, దేవుడు మన పట్ల చేసిన కార్యాన్ని బట్టి, మనకిచ్చిన సమస్తాన్ని బట్టి దేవుణ్ణి నిత్యము కొనియాడటమే దేవుణ్ణి స్తుతించడం అంటే. ఎవరైనా ఒక వ్యక్తి మనకు ఒక ఉపకారం చేస్తే ఆ ఉపకారం చేసిన వ్యక్తిని మనం ఎంతగానో, అయా మీరు మాకు ఈ మేలు చేసి పెట్టారు, దాన్ని బట్టి మాకు ఎంతో మేలు కలిగిందని మనం పదే పదే చెప్తూ ఉంటాం వెళ్ళి. ఆ విధంగానే దేవుడు మన జీవితాల్లో చేసిన ఎన్నో అద్భుత కార్యాలు బట్టి, ఆశ్చర్య కార్యాలు బట్టి మనము ఆయనకి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమైన, స్తుతించవలసిన వారమైన. దావీదు అంటాడు నూట పంతొమ్మిదో కీర్తనలో, అయ్యా నీ న్యాయవిధులను బట్టి దినముకు ఏడు మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను అంటాడు. ఇలాగ పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తులు దేవుణ్ణి స్తుతించినట్లుగా, ఎడతెగక స్తుతించినట్లుగా కూడా మనము చూడగలం. ఇంకా పరిశుద్ధ గ్రంథాన్ని మనము మొదటి నుంచి చివరి వరకు కూడా క్షుణ్ణంగా మనం పరిశీలన చేసినప్పుడు అనేక సందర్భాల్లో భక్తులైన వారు వారికి కలిగిన మేలును బట్టి దేవుని స్తుతిస్తూ వచ్చారు. నూట మూడో కీర్తనలో చూడండి, దావీదు అంటున్నాడు, నా ప్రాణమై యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారం దేనిని మరువకము. మరి ఆయన చేసిన ఉపకారం దేన్ని కూడా మరువక ఏం చేయమంటున్నాడు అని అంటే దేవునికి కృతజ్ఞతలు చెల్లించమంటున్నాడు. దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించమంటున్నాడు. ఎందుకంటే కనుక దేవుడు మన పట్ల చేసిన మేలుని బట్టి, ఉపకారాన్ని బట్టి మనం ఆయనకి ఏమిచ్చి రుణము తీర్చలేము. కేవలము ఆయనకి స్తుతులు మాత్రమే చెల్లించగలం. ఆ కృతజ్ఞతాస్తుతుల ద్వారా మాత్రమే ఆయన యొక్క రుణాన్ని మనము తీర్చుకోగలం. ఎందుకంటే ఈ లోకము, లోకంలోని సమస్తము ఆయనవే, లోకము దాని పరిపూర్ణత నావే కదా అని అంటాడు ఆయన. ఈ లోకంలో సమస్తము ఆయన వల్లనే కలిగినవి, మనకు కలిగినవన్నీ కూడా ఆయన వల్లనే కలిగినవి. కనుక మనం వేరే విధంగా ఏ విధంగానూ మనం ఏమి ఇచ్చి ఆయనకు రుణం తీర్చలేం. కానీ కేవలం మనం హృదయపూర్వకంగా దేవుడు చేసిన మేలుని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా, స్తుతి చేయడం ద్వారానే ఆయన యొక్క ఆ నామాన్ని మనం మహిమపరచగలం, ఆయన రుణాన్ని మనము తీర్చుకోగలం. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఇంకా దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినప్పుడు అనేక సందర్భాల్లో అనేక సందర్భాల్లో ఆ విధంగానే దేవుని యొక్క వాక్యం మనకు కనపడుతుంది. చూడండి, నూట నాలుగో కీర్తన కావచ్చు, నూట ఐదో కీర్తనలు కావచ్చు, అక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం బాగా పరిశీలన చేసినప్పుడు భక్తులు అదే చెప్తా ఉన్నాడు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన యొక్క కార్యాలకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని చెప్పి దేవుని యొక్క వాక్యము మనతో నిత్యము కూడా ఈ పరిశుద్ధ గ్రంథం నుంచి మాట్లాడుతూ వస్తూ ఉంది. కనుక ఈ ఉదయకాల సమయంలో మనం గమనించవలసిన వారమైన మరి దేవుడు మనల్ని నిత్యము కూడా కరుణించి కాపాడుతున్నందుకు మన పట్ల చేసిన మేలును బట్టి ప్రతి పునరుద్ధాన దినంలో కూడా దేవుని యొక్క సన్నిధికి చేరి దేవుని సన్నిధిలో ఆయన ఎదుట మనం సాగిలపడి ఆయనకు హృదయపూర్వకంగా మన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించవలసిన వారమైన. ఎందుకంటే మరి ఆ బాలురి యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున దుర్గమును స్థాపించే దేవుడు ఆయన. బాలురి యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున దుర్గమును స్థాపించే దేవుడు ఆయన. మరి అలనాడు ఇశ్రాయేలు స్తుతుల మీద స్తోత్రముల మీద ఆశ్రయుడైన దేవుడు ఆయన. చూడండి, మన స్తుతుల మీద స్తోత్రముల మీద ఆశ్రయుడై మనల్ని నడిపించే దేవుడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి పగలు మేఘస్తంభంగా రాత్రి అగ్నిస్తంభముగా ఉండి వారిని నడిపించాడు. ఇశ్రాయేలు స్తుతుల మీద స్తోత్రుల మీద ఆయన ఆశ్రయుడై నడిపించాడు. కనుక ప్రియ దేవుని సంగమా, మనము దేవుని సన్నిధానానికి చేరి ఆయనకి కృతజ్ఞతలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమైన మన స్తుతుల పైన ఆయన ఆసీనుడైన దేవుడు. మనము ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ప్రతి సందర్భంలో కూడా ప్రతి సమయంలో కూడా ప్రతి ఒక్క స్థితిలో కూడా దేవునికి మనము స్తుతులు చెల్లించవలసిన వారమైన. దావీదు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేస్తే దావీదు దేవుని ఎడల ఒక ఉన్నతమైనటువంటి మనసును కలిగి ఎల్లప్పుడూ కూడా ప్రతి విషయమందు సమయం అనక అసమయం అనక ప్రార్థన చేయటమే కాదు, దేవునికి రుణపడి ఉన్నాననేటువంటి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ దేవునికి స్తుతులు చెల్లిస్తూ వచ్చాడు. ఆ స్థితే ఆ స్థితే దావీదు యొక్క స్థితిని మార్చినట్లుగా మనము గమనించగలం. మన జీవితాల్లో మన స్థితులు మారాలంటే, మన గతులు మారాలంటే దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారమైన అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి నాయన ప్రభువా, మేము చే ధ్యానం చేసిన వాక్య ప్రకారంగా ఇదిగో తండ్రి, స్తుతి యాగము చేయవాడు నన్ను మహిమపరచున్నాడు అంటున్నావు తండ్రి. అవును ప్రభువా, నీకు ఏమిచ్చి మేము రుణం తీర్చలేము, నిన్ను మహిమపరచలేము తండ్రి. ఇదిగో నిత్యము కూడా మా హృదయం అనేటువంటి నాయన బలిపీఠ మించి నీకు స్తుతులు చెల్లించగలిగే కృప మాకు దయచేయండి. ఆ స్తుతి మా స్థితులు మారుస్తుంది నాయన. ఆ స్తుతి మీదే నీ వాసుని మమ్మల్ని నడిపించేవాడుగా ఉన్నావు తండ్రి. అట్టి కృప ఈ ఉదయము నాయన వాక్య ధ్యానమును పాల్పొందిన వారు అందరికీ దయచేయమని యేసు అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.